ఏంటి బా చదువుతో నమ్మించావనుకో పరకేం చేద్దే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయికి పడదరా ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా అని కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రే మీరు ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెల్లీరస్ గుండాలరా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏసు కిట్టేద్దాం పాండవ వనవసం చేద్దాం రా బాగుంటది రే కొంచెం రిచ్ గా ఆలోచించరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపనం చేద్దాం ఆహా పేర్లోనే ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయితే ఎవరో చూపించు చీర లాగేద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫిగర్ నుంచి చూపిస్తారుగా ఊరు అదిగా రే బావా ఇది ఫిక్స్ ఎల్లలు మాట్లాడు మాట్లాడు టవర్ని రా బండికి లేనద్దం అనుకుంటా రా నమస్తే అన్న నేను స్కిట్లే చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడం అంటే ఓయ్ యా జంపలైన మల్లి ఆ బార్ బార్ కుందిజీ కాదు పోయి పల్తావు మా బా చేలాటడంటాస్తవా అమ్మా చీర లాగుతా కొట్టిందిరా భారత శ్రీ అన్నాక చీర లాగుతానంటే కొడతదిరా నేను ఎలా మాట్లాడొస్తున్నాను నాకు మేటర్ మొత్తం అంత అయిపోయిందిరా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తా కదా ఒక పని చేయి వెళ్ళి దాన్ని ఒప్పించుకుని స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెక్టర్ నీకే క్యారెక్టర్ కావాల్సి వస్తే ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అన్నా ఓ నా నడి వాడు చాలా ఎక్కువ చేస్తున్నావు అస్సలు తనకి పట్టించుకోవద్దు అదవడే చాలి నువ్వు బయట చూసుకో ఏ కాదు కరెక్ట్ చూడే నేను మీరే మాట్లాడక్కర్లేదు నేను మాట్లాడేది వింటే చంటే మన కాలేజీ ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ ఓట్ చేయాలంట మీరు కూడా మత చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ కూడా తెలియకుండా చేయలేనండి ఏమి బోలేరు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే అడిజన్ క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే హా నువ్వు మాట్లాడుకో ఛీ ను మాట్లాడి నైన్ నైన్టీ సిక్స్ బుక్స్ అండ్ గినిస్ బుక్ కే క్యారెక్టర్ తానన్నాను నువేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రావరణంలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు నిప్పింది అవడే కదా ఆ పట్లలో గినిస్ బుక్ లేక అని గుండుండు ఒక గినిస్ బుక్ ఏంటి దెంపిడి గిళ్ళె బ్యాగ్ బుక్ లెక్కేది థూ సేమ్ ఓయ్ బూమర్ ఇక్కడనో పిచ్చొచ్చు కదా ఏ ఇది బాండా టికెట్ పాస్ మేడం టికెట్ పాస్ బాబు టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్కడ దగ్గరికి వెళ్ళిపోవడం ఇది ఏమో టీవీ షో అనుకుంటున్నామండి ఏ చూపి వాళ్ళు ఎవరిని అడగలేదు కదా వాళ్ళంటే చదువుకునే ముఖాలు మరి నాది చదువు చెడగొట్టే ముఖం మీరు కరెక్ట్ గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకోండి బోమార్ అందుకే దాని పరిస్థితి ఏంటి ఆవిడకే బంగారు లాంటి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు ఉందో అది సరిపోద్ది బాడదు నీ కొందరే వచ్చి బాక్సు బాడ్ పోసరమా అబ్బే ఈరోజు కళలు మస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రారి తిరిగిపోయింది ఏంది బస్ లో చదువుకుంటున్నావు నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా పోని ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను బేబీ ఎక్కడున్నా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను బ్రదరు టికెట్ లేదు ఇచ్చాడు అన్నట్టు వచ్చేద్దాం చేశారు సద్దేవి నువ్వేం జరిగిన బస్ మాత్రం ఆపు ఆ సంగతి నేను చూసుకుంటాను కొడతానండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడతాను థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా ఎరా నీ ఆయన హీరోవా చూస్తాను కొట్టు కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా సరస్వద్ది సరస్వతి చెప్పారా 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 ఏందిరా అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామి గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి చంపేస్తాను కానీ దించితే కొడదా అబ్బో తీ

నేను మీతో స్కిట్లో చేయటం ఏంటి సార్ ప్లీజ్ అవతల వాళ్ళకి మాట ఇచ్చేశాను నేను తీసుకొస్తా నేను ఎంత కూడా తెలీదు అంత మాట లేచారు సార్ ఆయన నాకు స్టేజ్ అంటే భయం ఏం పర్లేదు నేను ఉంటాగా నేను చూసుకుంటా నువ్వేం ఆలోచించు ఓకేనా రా నేను చేస్తాను సార్ నేను మీకోసం చేస్తాను ఇందులో పాండవన్ కోసం సినిమా ఉంది ఒకసారి చూస్తే ప్లీజ్ ఒకసారి ఎప్పుడు చూడు పుస్తకాలు చదువు చదువు ఒకటే గోల కాస్త బ్రతకడం నేర్చుకో కాళ్ళు చేతులకు వెళ్తే బతికినట్టు కాదే నువ్వు బతికినట్టు చుట్టూ రోజు తెలిసి సరిపోదు నీకు తెలియాలి నీకు నువ్వు రేపు వస్తున్నావు స్కిట్ చేస్తున్నావు ఫిక్స్ అయిపో పది వస్త్రాభరణం అంటే స్టేజ్ మీద చీర లాగుతారేమో ఎవడా లాగేది నరికెత్తాను ఒక్కొక్కడిని నువ్వు వచ్చి చీర అక్కడ నించో మిగతా నేను చూసుకుంటా